హలో ఫ్రెండ్స్, ఈరోజు ఉసిరికాయ నిల్వ పచ్చడి పెట్టుకుందాము. దీనికోసం కిలో ఉసిరికాయలను తీసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని ఇక్కడ 1 కేజీ ఉసిరికాయల కోసం హాఫ్ కేజీ ఆయిల్ తీసుకుంటున్నాము. హాఫ్ కేజీ ఆయిల్లో 200 గ్రాముల ఆయిల్ వేసుకొని కాగిన తర్వాత ఈ ఆరబెట్టుకున్న ఉసిరికాయలను వేయించుకోవాలి కాసేపు. తర్వాత ఆవిరి మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చేసుకోవాలి. ఈ ఉసిరికాయలు ఉడికిన తర్వాత కొద్దిగా మగ్గిన తర్వాత వాటిని తీసుకొని వేరే బౌల్లోకి తీసుకొని చల్లార పెట్టుకోవాలి. తర్వాత ప్రాసెస్, ఒక బౌల్ తీసుకొని అందులో 300 గ్రాముల కారము, 150 గ్రాముల ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ ఉప్పు అనేది మీరు తర్వాత చెక్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. తర్వాత జీలకర్ర మెంతుల పొడి, ఆవాల పొడి యాడ్ చేసుకోవాలి. చక్కగా ఇవన్నీ మిక్సింగ్ అయ్యే విధంగా వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలను కూడా 200 గ్రాముల వెల్లుల్లి రెబ్బలను కూడా నూనెలో వేయించుకొని వేసుకోవాలి. తర్వాత పోపు నూనె కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పోపు నూనెలో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే మినప్పప్పు, శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని ఈ బౌల్లో మనం మిక్సింగ్ చేసుకున్న ఈ పొడిలో ఈ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత చల్లార్చిన ఈ ఉసిరికాయలను వేసుకొని చక్కగా కలుపుకోవాలి. వాటిని చిదమకుండా కలుపుకొని 3 రోజులు ఊరిన తర్వాత తీసుకొని.